నమస్తే. వార్తలు ముఖ్యాంశాలు చదువుతున్న జర్నలిస్ట్ కృష్ణ. భువనగిరి నారాయణపూర్ మండలంలోని సర్వేల్ గురుకుల పాఠశాలలో వంట మనిషి లేకపోవడంతో ఏడో తరగతి విద్యార్థితో వంట పనులు చేయించిన ప్రిన్సిపాల్. అయితే వంట చేస్తుండగా విద్యార్థి ఒంటిపై నూనె పడి తీవ్ర గాయాలు. ప్రిన్సిపాల్ ను సస్పెండ్ చేయాలని అంటున్న తల్లిదండ్రులు డిమాండ్. చెరపల్లి డివిజన్ పరిధిలోని కుషాయిగూడలో నూతనంగా ఏర్పాటు చేసిన యారో డ్రైవ్ ఇన్ మోర్ ని doctor A S Rao Nagar division corporator Sirisha Somasekhar రెడ్డితో కలిసి ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు సోమశేఖర్ రెడ్డి, రాహుల్, తిలక్ యాదవ్, వివేక్ యాదవ్, సందీప్, రవి తదితరులు పాల్గొన్నారు. చలో రాజ్భవన్ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు మణిపూర్లో అల్లర్లపై ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిర్లక్ష్య వైఖరికి మరియు దేశ ప్రతిష్ట దెబ్బతీసేలా గౌతమ్ అదానీ ఆర్థిక అవకతవకలకు నిరసనగా చలో రాజ్భవన్ కార్యక్రమానికి నాగారం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో హాజరైన మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. నాగారం మున్సిపాలిటీలో పరిధిలోని వార్డు నంబర్ పదిలోని సింహపురి కాలనీలో సాధారణ నిధులు పంతొమ్మిది పాయింట్ యాభై లక్షలతో చేపడుతున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ నిర్మాణానికి చైర్మన్ కౌకుట్ల చంద్రరెడ్డి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ బండారు మల్లేష్ యాదవ్, స్థానిక కౌన్సిలర్ కొట్టే దివ్య దయాకర్ రావు మరియు కాలనీవాసులు పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ మందముల పరమేశ్వర రెడ్డి పిలుపు మేరకు కాప్రా డివిజన్ కార్పొరేటర్ సన్నరాజు శివమణి ఆధ్వర్యంలో చలో రాజ్భవన్ కార్యక్రమానికి బయలుదేరిన కాప్రా డివిజన్ కాంగ్రెస్ నాయకులు మరియు యూత్ కాంగ్రెస్ నాయకులు. మెదక్ జిల్లా గుట్టకిందిపల్లి గ్రామంలో బతికున్న ఇద్దరు రైతులు చనిపోయినట్లు డెత్ సర్టిఫికెట్లు సృష్టించి రైతు బీమా సొమ్మును కాజేసిన వైనం. రెండు వేల ఇరవై ఒకటిలోని సీను, రెండు వేల ఇరవై మూడులోని మల్లేశం చనిపోయినట్లు నమ్మించి డెత్ సర్టిఫికెట్ తీసుకుని రైతు బీమాకి దరఖాస్తు ఇద్దరు రైతుల పేరుతో పది లక్షల బీమా డబ్బుతో కొంత కాజేసిన మాజీ సర్పంచ్ కుమారుడు. స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో క్లర్క్ ఉద్యోగాలు, మొత్తం ఖాళీలు పదమూడు వేల ఏడు వందల ముప్పై ఐదు, వేతనం ఇరవై ఆరు వేల నుండి నలభై ఆరు వేలు, దరఖాస్తు చివరి తేదీ జనవరి ఏడు. తెలంగాణ శాసనసభ సమావేశాలకు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రోజుకో వేషం వస్తున్నారని, రోజుకో డ్రామా చేస్తున్నారని, శాసనసభ సజావుగా నిర్వహించకుండా చేస్తున్నారని, బీఆర్ఎస్ పార్టీ పాలనలో ఇలా మేము చేయలేమని మంత్రి పొన్నం ప్రభాకర్ ఎద్దేవా చేశారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా జనవరి పది నుండి పంతొమ్మిది వరకు తిరుమలలో వైకుంఠ ద్వార దర్శనం కల్పించనున్నారు. వైకుంఠ ద్వార దర్శనం టికెట్లు డిసెంబర్ ఇరవై మూడు నుండి ఇరవై నాలుగు తేదీల్లో ఆన్లైన్లో విడుదల చేయనున్నట్లు టీటీడీ ప్రకటించింది. ఈ పది రోజుల పాటు అన్ని ప్రత్యేక దర్శనాలు రద్దు చేయనున్నారు. స్పెయిన్లో వర్షం కారణంగా గబ్బా టెస్టు డ్రాగా ముగిసింది. దీంతో ఇరు జట్లు బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో ఒకటి పాయింట్ ఒకటితో సమానంగా నిలిచాయి. మధ్యప్రదేశ్ ఇండోర్లో భిక్షాటనపై ప్రభుత్వం నిషేధం విధించింది. జనవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చే ఈ నిబంధనల ప్రకారం భిక్షాటన చేస్తున్న వాళ్లకు డబ్బులు ఇచ్చే వారిపై కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేయనున్నారు. యాచించే వారు లేని నగరంగా మార్చడానికి ఈ నిర్ణయం తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. భారత్ కు డొనాల్డ్ ట్రంప్ వార్నింగ్. మా వస్తువులపై మీరు పన్ను విధిస్తే మీ వస్తువులపై మేము ట్యాక్స్ విధిస్తామని హెచ్చరిక. దిగుమతి సుంకం ఆయా దేశాల ఇష్టం, దానికి తగినట్లు అమెరికా స్పందిస్తుందని వివరణ. భారత్, బ్రెజిల్ వంద శాతం ట్యాక్స్ విధిస్తే తాము అంతే పన్ను విధిస్తామని హెచ్చరిక. వార్తలు ఇంతటితో సమాప్తం.
Thank you.
Five.